Kollywood star hero Surya వరుసగా హిట్లు సొంతం చేసుకుంటూ వస్తున్నాడు. తన సినిమాలన్నీ ఈ మధ్య వరుసగా ఓటీటీలోనే వస్తున్నాయి. అన్నింటికీ మించి తన ప్రతి మూవీ ఆస్కార్ నామినేషన్ వరకు వెళ్ళి వెనక్కి వస్తోంది. అయినా ఈ హీరోకి కాలం కలిసి వస్తోంది. పరోక్షంగా పాన్ ఇండియా మార్కెట్ సొంతమవుతోంది.
కోలీవుడ్ స్టార్ హీరో సూర్య గత కొంతకాలంగా ఓటీటీకే పరిమితమయ్యాడు. అయినా కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడూ వార్తల్లో ఉంటున్నాడు. లాస్ట్ టైం డిజిటల్ ప్లాట్ఫామ్లో సందడి చేసిన జై భీమ్ ఆస్కార్ నామినేట్ అవుతుందనేంత వరకు అంచనాలు పెరిగాయి. నామినేట్ కాకున్నా జై భీమ్ మాత్రం సెన్సేషన్ గా మారుతోంది. భీమ్ మాత్రమే కాదు, అంతకు ముందు ఆకాశమే నీ హద్దురా అంటూ రియల్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని ప్రయోగం చేశాడు సూర్య. అది కూడా జై భీమ్లానే ఓటీటీలో సెన్సేషనల్ హిట్ అయింది. ఆస్కార్ కి నామినేట్ అవుతుందేమో అనేంతగా ఫోకస్ అయింది. ఆకాశమే నీ హద్దురా మూవీ అలానే జై భీమ్ రెండు థియేటర్స్ లో రిలీజ్ అయితే తెలుగు, తమిళ్లోనే హిట్ అయ్యేవి. కానీ ఓటీటీలో రావడం వల్లే భాషలకు అతీతంగా సౌత్, నార్త్ అంతా సందడి చేశాయి. భాష రాకున్నా సబ్ టైటిల్స్ తో నార్త్ లో జనం ఈ సినిమాని చూశారంటే రెండు పాన్ ఇండియా హిట్లు సూర్యకి వచ్చినట్టే అంటున్నారు. ఆస్కార్ నామినేషన్ విషయానికొస్తే మలయాళం మూవీ జల్లికట్టు కూడా సూర్య సినిమాల్లానే ఆస్కార్ కి నామినేట్ అవుతుందనేంత వరకు జర్నీ చేసింది. జల్లికట్టు కూడా జై భీమ్, ఆకాశమే నీ హద్దురాల బెస్ట్ ఫారెన్ ఫిల్మ్ కేటగిరీలో ఆస్కార్ కి నామినేట్ అవుతుందన్నారు. అలా కాకపోయినా దేశవ్యాప్తంగా మాత్రం ఈ సినిమాకు భారీ స్పందన దక్కింది.